Hello, hi, మీ పేరు?
గీత.
గీత. మీరు చేసిన ఐటమ్ ఓకే, ఇది మాత్రం మీరు ఓన్గా చేయలేదు, కానీ ఈ కొన్న వాటి మీద మీరు ఇట్లా ఎక్స్ట్రా యాడ్ చేస్తారనమాట. అంటే ఏమేమి యాడ్ చేస్తారమ్మా ఇట్లా?
Onion, tomato, carrot,
ఇక్కడ ఉన్న ingredients tomato, onions, carrot, coriander leaves, next mixture, ఇవి వేసి చేస్తారు. దీన్ని ఏమంటారు మొత్తానికి ఐటమ్ని?
నిప్పట్ మసాలా.
నిప్పట్ మసాలా. సో మొత్తానికి దీన్ని వచ్చేసి నిప్పట్ మసాలా అంటారంట. నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం చూస్తూ ఉన్నాను. So very nice, super, thank you. ఇక్కడ ఏం ఐటమ్ ఉందమ్మా?
Pasta.
Pasta. ఎవరెవరు చేసింది పాస్తాని? మీరు ఒక్కరే పాస్తాని చేశారు, ఫాస్ట్ ఫుడ్. Very nice. పేరు?
Veg pasta. నా పేరు మౌనిక.
మౌనిక. మౌనిక వచ్చేసి పాస్తాని రెడీ చేస్తూ ఉంది. సో ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తూ ఉన్నారు మీరు?
Bread omelette.
Bread omelette. Bread omelette మీద పాస్తా వేసి చేస్తారా?
ఇది బ్రెడ్ ఆమ్లెట్, ఇంకో ఐటమ్ కూడా బ్రెడ్ ఆమ్లెట్.
ఓకే, రెండు ఐటమ్స్ కలిపి మీరు ఒక్కరే చేశారు.
ముగ్గురం కలిసి 3 ఐటమ్స్.
ఓకే ఓకే. తను వచ్చేసి నిప్పట్ మసాలా, నువ్వు Bread omelette, నువ్వు పాస్తా.
Bread omelette.
ఓకే, బ్రెడ్ ఆమ్లెట్ని ఏ విధంగా చేస్తారమ్మా చూపిస్తారు ఒకసారి? సో ఆయిల్ వేసుకుని దాని మీద ఆమ్లెట్, ఎగ్ ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. పైన ఏమైనా మసాలాస్ యూస్ చేస్తారా?
ఆల్రెడీ దాంట్లోనే వేసేసాం.
ఓకే, పైన ఏమి యాడ్ చేసేది ఏమి ఉండదు.
బ్రెడ్.
ఓకే, బ్రెడ్ ఆమ్లెట్.
కొంచెం స్ప్రెడ్ రెండు పెడదాం.
మీరు ఏమైనా గరిటె అట్లాంటిది ఏమి యూస్ చేయరా, చేత్తోనేనా?
చేసాము.
ఓకే, ఆ విధంగా బ్రెడ్ని అయితే పెట్టాలి. ముందుగా ఇవి ఫ్రై చేశారు కదా, రోస్టెడ్, మళ్ళీ పైన యాడ్ చేస్తా.
ఇవి రోస్ట్ చేసి పెట్టు, మళ్ళీ పైన యాడ్ చేస్తాం.
Okay okay
చేసి 2 సర్వ్స్ చేస్తాం, రెండింటిగా వేసుకోవాలి.
okay okay. So bread omelette ready అయిపోయింది, అంతేనా? ఇంకా ఎక్స్ట్రా ఏం యాడ్ చేయరా పైన? Sauce, only sauce. Okay,
అంటే ఎగ్లోనే
ముందుగా మనము రోస్ట్ చేసుకున్న బ్రెడ్ని పైన మళ్ళీ ఓకే, మళ్ళీ అందులో కూడా పీసెస్ చేయాలా?
దానిపైన పెట్టేసి
అంటే తినడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి. ఓకే,
వేడిగా ఉంటుంది.
అవునవునండి, very nice. So bread omelette is ready అనమాట. మీ పేరండి? ఉమామహేశ్వరి. సేమ్ నా పేరు కూడా ఉమానే. సో ఉమామహేశ్వరి ట్రై చేసిన బ్రెడ్ ఆమ్లెట్ని ఇప్పుడు మనం టేస్ట్ చేయబోతున్నాము. ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలు చాలామంది ఫాస్ట్ ఫుడ్ని అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. లైక్ బ్రెడ్ ఆమ్లెట్ కానివ్వండి, పాస్తా, న్యూడిల్స్, మ్యాగీ, పానీపూరి అలాంటివి అస్సలు పిల్లలకి మనము పరిచయం చేయకూడదు. కానీ టేస్ట్ బాగుంటాయి కాబట్టి పిల్లలందరూ వీటి మీదే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. సో నేనైతే బ్రెడ్ ఆమ్లెట్ని టేస్ట్ చేసేస్తూ ఉన్నాను.
సూపర్ ఉంది. సెకండ్ టైం కూడా తింటా ఉన్నా. సాస్ కాంబినేషన్, ఇందులో మసాలాస్ ఏం లేవు, ఓన్లీ సాస్.
దాంట్లో ఇవి వేసినాము.
ఓహో, ఇవి కూడా వేసుకోవచ్చా? Carrot, onion. So sauce interest లేని వాళ్ళు ఇట్లా వెజిటేబుల్స్ కూడా యూజ్ చేయొచ్చు అండి. ఆనియన్, క్యారెట్, నెక్స్ట్ వచ్చేసి కొరియాండర్ లీవ్స్. సో ఏదేమైనా కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. నైస్.
తీసుకోండి.
చాలు చాలు. మీరు నెక్స్ట్ పాస్తా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మీ పేరు?
Mounika.
Mounika చేస్తున్న పాస్తాని ఇప్పుడు చూద్దాము. ఇంగ్రీడియంట్స్ ఏమేమి యాడ్ చేస్తున్నారు ఒకసారి చెప్తా.
Sweet corn, onion, capsicum, chilli, tomato, carrot అన్నీ ఫ్రై చేసి కొంచెం వాటర్ వాటర్ వేసి
okay, అన్నీ ఫ్రై చేసి సాస్లు ఏమి అట్లా ఏమి యాడ్ చేయరా?
పైన వేసి
సోయా సాస్. ఓకే, ఇవి పాస్తాని మీరు ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టారా?
బాయిల్ చేసి
ఆహా,
అది వాటర్లో ఉండిచ్చేసరికి అలా అయిపోయింది.
ఓకే. అది చిల్లీ పౌడరా?
కారం, Garam masala, ginger garlic.
Okay. కానీ పార్టిసిపేషన్ అనే చెప్తుంది అమ్మాయి.
నాకు ఇంట్లో వంట నేనే చేస్తాను.
చేయరా? అంటే టైం పడుతుందా?
లేదు.
ఓకే, అది పాస్తా మసాలా కదా. ఓకే, సో వేడి వేడి పాస్తా రెడీ. మౌనిక చేసినటువంటి పాస్తా చూడడానికి చాలా లుక్కీగా ఉంది. అట్ the same time నేను ఇలాంటివి చాలా తక్కువ ఫాస్ట్ ఫుడ్లు తినడం, కానీ మౌనిక చేసింది కాబట్టి టేస్ట్ చేస్తూ ఉన్నాను. ఎలా ఉందో చూసి చెప్తాను, ఓకేనా? మ్యాగీ లాగా అనిపిస్తుంది నాకు లైట్గా, కానీ చాలా బాగుంది. స్పైసీ ఎక్కువ ఉంది, నా వల్ల కాదు, కానీ టేస్ట్ మాత్రం super. Thank you. <laughs> Thank you.